అండి అందరికీ నమస్కారం. Welcome to Bharat Silks and Sarees. ఇది వచ్చేసి మన అఫీషియల్ యూట్యూబ్ ఛానల్ అండి. మీరు ఫస్ట్ టైం చూస్తుంటే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ రోజు వీడియోలో వచ్చేసి పెళ్లి సీజన్కి కొత్త కొత్త కలెక్షన్స్ 2025లో మీరు ఏదైతే ఇంకా చూడలేని వెరైటీస్ ఉన్నాయో మన Bharat Silks and Sarees YouTube subscribe కోసం అయితే తీసుకొచ్చేసాం. ఈ రోజు వీడియోలో వచ్చేసి మొత్తం మీకు పెళ్లి కలెక్షన్స్ అయితే తీసుకొచ్చేసాం. చాలా తక్కువ ధరలోనే, మేము ఛాలెంజింగ్ ప్రైజెస్ అని చెప్తున్నాను. ఎందుకంటే వీడియో స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు చూడండి. ప్రతి ఐటమ్ స్క్రీన్ షాట్ తీసుకునే ఐటమ్ మాత్రమే కంపల్సరీ స్క్రీన్ షాట్ తీయండి, ఆర్డర్ చేయండి. ఈ ప్రైజెస్ వీడియోలో చెప్పే ప్రైజెస్ అన్ని మీకు అందులో మీరు సింగిల్ శారీ కూడా మీరు ఆర్డర్ చేయొచ్చు ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడి నుంచి అయితే చూస్తున్నారో. అండ్ మన లొకేషన్ వచ్చేసి చాలా సింపుల్ అండి. మీకు మదీనా మార్కెట్లో మీకు Association Building ఉంటుంది. బిల్డింగ్ పక్కనే మనకు 4 ఫ్లోర్ బిల్డింగ్ అయితే ఉంటుంది. ప్రతి బిల్డింగ్ ప్రతి ఫ్లోర్లో మీకు డిఫరెంట్ డిఫరెంట్ శారీస్, మీకు నార్మల్ పట్టు శారీస్ కావాలనుకున్నా, ఫ్యాన్సీ పట్టు శారీస్ కావాలనుకున్నా, హెవీ పెళ్లి పట్టు చీరలు అంటారు కదా, వధువు చీరలు, ఆ శారీస్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. అండ్ కస్టమర్ ఫ్లో అయితే చాలా అంటే చాలా హెవీగా ఉంది. అందుకే వీడియోస్ కొద్దిగా డిలే అవుతున్నాయి. కంపల్సరీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవ్రీడే కొత్త కొత్త కలెక్షన్స్ కోసం వీడియో లాస్ట్ వరకు.
ఇది వచ్చేసి ఫస్ట్ ఐటమ్ అండి. ఇది కంచిపట్టు మోడల్లో లైట్ వెయిట్ ఐటమ్. ఇదంతా పార్టీ వేర్ ఉంటుంది మనకి. బ్రైడల్ లుక్ కూడా యూస్ చేయొచ్చు మనం. రిచ్ పళ్ళు ఉంటుంది దీనికి. అండ్ బార్డర్ చూసిన కాంట్రాస్ట్ రిచ్ బార్డర్ ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి మన కాంట్రాస్ట్ జకాట్ బ్లౌజ్ వస్తుంది. ప్లస్ హ్యాండ్స్ కూడా మనకి బిగ్ బార్డర్ వస్తుంది. కంప్లీట్ శారీ వచ్చేసి ఆల్ ఓవర్ అవుతుంది మనకి. కంప్లీట్ గోల్డ్ జరీతో మనకి ఆల్ ఓవర్ వస్తుంది. చాలా లైట్ వెయిట్ ఉంటుంది. ఫ్యాబ్రిక్ కూడా సాఫ్ట్ ఫ్యాబ్రిక్ ఇది. వీటిలో మనకి కలర్స్ కూడా మంచి కాంబినేషన్ కలర్స్ వస్తాయి. ఇట్లా అన్ని కాంట్రాస్ట్ కాంబినేషన్స్ వస్తాయి అన్ని. ఇది రెడ్కి గ్రీన్, ఇది మంచి రిచ్ బ్యూటిఫుల్ కాంబినేషన్స్ వస్తాయి దీంట్లో. అన్ని అపోజిట్ బార్డర్స్ వస్తాయి వీటికి. మనం ఇది వెడ్డింగ్ పర్పస్ కూడా యూజ్ చేయొచ్చు, బాగుంటాయి. ఇంకా స్టోర్కి వస్తే మీకు ఇంకా రకాల డిజైన్స్ చాలా ఉంటాయి. మన వీడియోలో కొన్ని వెరైటీస్ చూపిస్తాం.
అండ్ చూస్తున్నారు కదా, శారీస్ వచ్చేసి అంటే మొత్తం పెళ్ళిళ్ళ సీజన్ అయితే మొత్తం భారత్ సిల్క్ శారీస్లో అయితే మొత్తం దిగేసాయండి. మీరు కంపల్సరీ ఫ్యామిలీతో అయితే విజిట్ అవ్వండి. విజిట్ అయ్యారంటే మీకు ఈ టైప్ ఆఫ్ వెరైటీస్లో మీకు ఇంకా చాలా అంటే చాలా వేల రకాల డిజైన్స్ చూడొచ్చు. ప్రతి శారీ పైన మీకు ప్యాటర్న్ అయితే different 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 pattern అయితే ఉంటుంది. అండ్ బార్డర్స్ చూడండి, చాలా అంటే చాలా బ్యూటిఫుల్ ఎలిగెంట్ బార్డర్స్ అంటారు కదా, ఆ స్టైల్ ఆఫ్ బార్డర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. అండ్ ప్రైజెస్ అయితే మీరు చెప్తున్నారు కదా, మీరు కంపల్సరీ స్క్రీన్ షాట్ తీసుకుంటారు, అలాంటి ప్రైజెస్ అయితే చెప్తున్నాము. అండ్ దీని ప్రైస్ వచ్చేసి మీకు ఓన్లీ
1699 రూపీస్.
1699, 1699 రూపాయల్లో మీకు చూడొచ్చు ఇంత మంచి శారీస్. ఓన్లీ మీకు భారత్ సిల్క్ అండ్ శారీస్లో మాత్రమే దొరుకుతాయి మదీనా మార్కెట్లో. కంపల్సరీ మీరు గూగుల్ మ్యాప్స్లో భారత్ సిల్క్స్ అని సెర్చ్ చేయండి, కంపల్సరీ షాప్ లొకేషన్ అయితే దొరుకుతుంది. అండ్ ఏమైనా డౌట్స్ ఉంటే స్క్రీన్ పైన నెంబర్స్ ఉన్నాయి. మీరు ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడైనా సరే ఇలా సింగిల్ శారీ కావాలన్నా కూడా మీకు all over India delivery facility అయితే ఉంటుంది. మన దగ్గర ప్రైజెస్ చెప్తున్నాం కదా, 1699, మీరు వితౌట్ GST అని ఇవన్నీ మీరు కంపల్సరీ స్క్రీన్ షాట్ తీయండి, షాప్ విజిట్ అవ్వండి. విజిట్ అయితే ఇలాంటి డిజైన్స్ అయితే ఇంకా చాలా అంటే చాలా దొరుకుతాయి. వీడియో లాస్ట్ వరకు చూడండి, చాలా బంపర్ బంపర్ ఆఫర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి.
ఇంకొక నెక్స్ట్ ఐటమ్ అండి. ఇది చాలా బ్యూటిఫుల్ శారీ అండి. ఇది ఇట్లా చూసేది మనం కంప్లీట్ కాంట్రాస్ట్ బార్డర్ ఉంటుంది. డిజైన్ కూడా చాలా నీట్గా ఉంటుంది మనకి డిజైన్. ఇది కూడా కంచి లైట్ వెయిట్ వస్తుంది మనకి శారీ వచ్చేసి. అండ్ పళ్ళు కూడా లేటెస్ట్ మోడల్ మనకి స్టైల్ డిజైన్ వస్తుంది. ఇది ఒక పళ్ళు స్టైల్ డిజైన్ ప్లస్ ఇది మీడియంలో వస్తుంది పళ్ళులో. అండ్ శారీ వచ్చేసి ఇట్లా complete all over design, sky బ్లూకి వచ్చేసి పర్పుల్ బార్డర్. ఇది లేటెస్ట్ కాంబినేషన్. ఇది చాలా రిచ్ ఉంటుంది శారీ. మన వెడ్డింగ్ పర్పస్ కూడా యూజ్ చేయొచ్చు. అండ్ ఇట్లా బ్లౌజ్ చూసేది మనం కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది, పర్పుల్ కలర్ బ్లౌజ్ కూడా మనకి రిచ్ బార్డర్ వస్తుంది. శారీ అనేది మనకి కంప్లీట్గా లాస్ట్ వరకు ఇట్లాగే డిజైన్ ఉంటుంది. అండ్ వీటిలో వచ్చేసి కాంట్రాస్ట్ కలర్స్ ఉంటుంది, బ్రైట్ కలర్స్. శారీకి ఒక కలర్ కాంబినేషన్ డిజైన్స్ అట్లా ఉంటాయి మనకి. మీరు స్టోర్కి విజిట్ చేస్తే ఇంకా రకాల వెరైటీస్ చాలా ఉంటాయి. మనం వీటిలో అయితే కొన్ని కొన్ని వెరైటీస్ చూపిస్తాం. వీటిలో ఏమైనా నచ్చిన కనుక మీకు వాట్సాప్ కూడా చేయొచ్చు. కొరియర్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది మన షాప్లో. ఇట్లా కాంబినేషన్ డిజైన్స్ డిఫరెంట్ డిఫరెంట్ వస్తాయి మీకు.
అండ్ చూస్తున్నారు కదా శారీస్ అయితే ఇవి మాత్రం కంపల్సరీ మీరు ఇప్పుడైతే ఇన్స్టాగ్రామ్ కానీ ఫేస్బుక్లో మీరు చూస్తుంటారు కదా, ఈ టైప్ ఆఫ్ వెడ్డింగ్ వీడియో చూస్తుంటారు కదా, ఇలాంటి స్టైల్ ఆఫ్ శారీస్ చూడొచ్చు మీకు. మొత్తం న్యూ ట్రెండింగ్ 2025లో న్యూ అరైవల్స్ మొత్తం భారత్ సిల్క్స్ అండ్ శారీస్లో మీకు అయితే అవైలబుల్ వచ్చేసాయి. కంపల్సరీ ఇదైతే స్క్రీన్ షాట్ తీయండి. స్క్రీన్ షాట్ తీసారంటే కంపల్సరీ ఆల్ ఓవర్ ఇండియా మీకు ఎక్కడి నుంచైనా సరే, కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా ఎక్కడి నుంచి కావాలని మీకు కంపల్సరీ కొరియర్ ఆర్డర్ అయితే ఉంటుంది. అండ్ దీని ప్రైస్ వచ్చేసి మీకు చాలా చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే చెప్తున్నాము.
ఓన్లీ ₹2299.
చూడొచ్చు మీకు 2299, 2299 రూపాయలు మాత్రమే శారీ. అంటే చాలా తక్కువ ప్రైస్. ఇవే శారీస్ మీకు బయట అయితే చూడొచ్చు 5000 6000 టైప్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయి. కానీ మన భారత్ సిల్క్స్ అండ్ శారీస్లో చాలా రీజనబుల్ ప్రైసెస్ మన వ్యూవర్స్ కోసం, మన సబ్స్క్రైబర్స్ కోసం మాత్రమే. కంపల్సరీ స్క్రీన్ షాట్ తీయండి, ఆర్డర్ చేయండి. అండ్ మీకేమైనా రిక్వైర్మెంట్స్ ఉంటే కంపల్సరీ కమెంట్ చేయండి. కమెంట్ చేస్తారంటే నెక్స్ట్ వీడియోలో కంపల్సరీ ఐటమ్స్ కూడా చూపిస్తాం. అండ్ వీడియో లాస్ట్ వరకు చూడండి, స్పెషల్ స్పెషల్ ఐటమ్స్ అయితే ఈ వీడియోలో చూపిస్తాం.
వచ్చేసి ఇంకొక ఐటమ్ అండి ఇది. ఇది కూడా చాలా అంటే చాలా లైట్ వెయిట్ ఉంటుంది. కంప్లీట్ పేస్టల్ కలర్స్ వస్తాయి మనకి వీటిల్లో. అండ్ ఇట్లా మనం పళ్ళు చూడండి, కంప్లీట్గా కాంట్రాస్ట్ అండ్ డిఫరెంట్ కాంబినేషన్ ఉంటుంది. అండ్ పళ్ళు వచ్చేసి మనకి లైట్ సిల్వర్ కాంబినేషన్తో బేబీ పింక్ కాంబినేషన్ వస్తుంది. చాలా అంటే చాలా క్లాస్ లుక్ ఉంటుంది శారీ. అండ్ బార్డర్ కూడా రిచ్ బార్డర్. ఇది వచ్చేసి పళ్ళు. అండ్ దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇట్లా వస్తుంది మనకి. గోల్డ్ అండ్ సిల్వర్ కాంబినేషన్స్ మనకి బ్లౌజ్ ప్లస్ బార్డర్ కూడా మనకి కంచి బార్డర్ వస్తుంది. చాలా లైట్ వెయిట్ ఉంటుంది శారీ. అండ్ ఇట్లా పళ్ళు వచ్చేసి శారీ వచ్చేసి మనకి కంప్లీట్గా కాంట్రాస్ట్ ఆల్ ఓవర్ లుక్ ఉంటుంది. సిల్వర్ ప్లస్ లావెండర్ కాంబినేషన్తో ఉంది. చాలా నీట్గా ఉంటుంది శారీ. ట్రెండీ ఐటమ్ ఇది కూడా మనకి. వీటిలో వచ్చేసి మనకి ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ కాంబినేషన్స్ వస్తాయి. స్కై బ్లూకి యాష్ కలర్ బార్డర్ వస్తుంది. ఇది కూడా స్కై బ్లూకి లైట్ పింక్ బార్డర్ వస్తుంది.
లైట్ పర్పుల్ కాంబినేషన్కి మనకి పింక్ బార్డర్. ఇది వచ్చేసి లైట్ పీచ్ కలర్కి గ్రీన్ బార్డర్ వస్తుంది. అండ్ ఇది వచ్చేసి బ్రౌనిష్ కాంబినేషన్లో మనకి లైట్ క్రీమ్ బార్డర్ వస్తుంది. ఇది టోటల్లీ డిఫరెంట్ కాంబినేషన్స్ ఇవన్నీ. అండ్ మీరు స్టోర్కి వస్తే ఇంకా వీటిలో చాలా కలర్స్ ఉంటాయి. 10 to 15 design combinations వస్తాయి. మనం వీడియోలో కొన్ని వేస్తున్నాం కాబట్టి మీకు నచ్చిన ఉంటే వాట్సాప్ కూడా పంపించచ్చు.
అండ్ చూస్తున్నారు కదా శారీస్ చూడండి, మొత్తం షోరూమ్ కలెక్షన్ అయితే మీ ముందుకు తీసుకొచ్చేసాం అతి తక్కువ ధరల్లోనే మన దగ్గర భారత్ సిల్క్స్ అండ్ శారీస్లో. అండ్ చూడొచ్చు, ప్రతి శారీ పైన మీకు గెటప్ వేరు ఉంటుంది, డిజైన్ వేరు ఉంటుంది, లుక్ మాత్రం డిఫరెంట్ స్టైల్ ఆఫ్ లుక్ అయితే కనిపిస్తుంది. చూడొచ్చు, మీకు మొత్తం ట్రెండీ కలెక్షన్, మొత్తం 2025 న్యూ కలెక్షన్స్, మొత్తం మ్యారేజ్ సీజన్ స్పెషల్ కలెక్షన్స్ మొత్తం మన భారత్ సిల్క్స్ అండ్ శారీస్లో వచ్చేసాయి. ఇలాంటి కలెక్షన్స్ మీకు రెగ్యులర్ అప్డేట్స్ కావాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇన్స్టాగ్రామ్లో కూడా మన సేమ్ పేజ్ ఉంది, భారత్ సిల్క్స్ అండ్ శారీస్ అని పేరు పైన, కంపల్సరీ దాన్ని కూడా ఫాలో చేయండి. ఎందుకంటే రెగ్యులర్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి ఇక్కడ నుంచి. అండ్ ఛాన్స్ ఐటమ్ మాత్రం మిస్ అవ్వకండి, ఎందుకంటే మొత్తం ఆఫర్ ప్రైజెస్ శారీస్ అయితే మీ ముందుకు తీసుకొస్తున్నాం. అండ్ దీని ప్రైస్ వచ్చేసి మీకు ఓన్లీ
₹2399 ఓన్లీ.
చూడొచ్చు, 2399 రూపాయలకి మీకు ఇంత మంచి శారీ, ఇంత మంచి శారీ చూడొచ్చు. చాలా తక్కువ ప్రైస్లోనే మేము ప్రొవైడ్ చేస్తున్నాం. కంపల్సరీ స్క్రీన్ షాట్ తీయండి, ఆర్డర్ చేయండి. ఇందులో ఏదైనా డిజైన్ మీకు చూడొచ్చు, ఏదైనా నచ్చిందంటే టిక్ చేయండి, మార్క్ చేసి మీకు వాట్సాప్లో స్క్రీన్ షాట్ పంపించండి. కంపల్సరీ మీకు ఆల్ ఓవర్ ఇండియా ట్రాన్స్పోర్ట్ కూడా చూపించేస్తాం. అండ్ ఇవే ఐటమ్స్ మీకు బయట షోరూమ్లలో 8,000, 9,000, 10,000 రేంజ్ వరకు అయితే దొరుకుతున్నాయి. కానీ మన సబ్స్క్రైబ్ కోసం, మన వ్యూవర్స్ కోసం స్పెషల్ ఆఫర్స్ తెస్తున్నాం. కంపల్సరీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి.
వచ్చేసి మనకి కంచి పట్టులోనే light weight and silver gold కాంబినేషన్తో వస్తుంది. ఇది కూడా చాలా అంటే చాలా వెయిట్లెస్ ఉంటుంది శారీ. అండ్ పళ్ళు చూసేది ఇట్లా మనకి రిచ్ పళ్ళు ఉంటుంది. ఇట్లా డిజైన్ వస్తుంది, లేటెస్ట్ డిజైన్ వస్తుంది పళ్ళుకి. అండ్ బార్డర్ కూడా Kanchi border and medium border వస్తుంది. అండ్ కంప్లీట్ శారీ వచ్చేసి ఇట్లా వస్తుంది మనకి. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇట్లా ప్లెయిన్ బ్లౌజ్ అండ్ బార్డర్ మనకి కాంట్రాస్ట్ బార్డర్ ఉంటుంది. అండ్ శారీ వచ్చేసి కంప్లీట్గా ఆల్ ఓవర్ డిజైన్ ఉంటుంది. ఇంట్లో సిల్వర్ గోల్డ్ కాంబినేషన్తో వస్తుంది. And plus pink colour weaving జరీతో వస్తుంది మనకి. లేటెస్ట్ ఐటమ్ ఇది. వీటిలో వచ్చేసి మనకి డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్ డిజైన్స్ ఉంటాయి. ఇట్లా అట్లా అపోజిట్ కాంబినేషన్స్ అన్నీ శారీకి ఒక డిజైన్ కాంబినేషన్ చేంజ్ అవుతుంది మనకి దీంట్లో. ఇట్లా డిఫరెంట్ కాంబినేషన్ వస్తుంది. ఒక బార్డర్కి ఒక డిజైన్ కాంబినేషన్ చేంజ్ అవుతుంది మనకి దీంట్లో. ఇవి కూడా చాలా అంటే చాలా రేర్ కాంబినేషన్స్ ఇవి, రెగ్యులర్గా దొరకవు మనకి. అండ్ ఇది వచ్చేసి కొన్ని స్కై బ్లూకి ఎల్లో గోల్డ్ బార్డర్ వస్తుంది మనకి. ఇది ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్ వస్తాయి దీంట్లో.
అండ్ చూస్తున్నారు కదా శారీస్ అయితే మాత్రం చాలా అంటే చాలా మొత్తం ఇవన్నీ అన్కామన్ శారీస్ అండి, మీరు మార్కెట్లో చూడరు ఇవన్నీ. అండ్ రెగ్యులర్ ఐటమ్స్ కూడా కాదు ఇవి మొత్తం. ఇప్పుడు 2025 ట్రెండీ కలెక్షన్ అని చెప్తారు కదా, మీరు ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, యూట్యూబ్లలో ఏదైతే మీరు వీడియోస్లలో వైరల్ అవుతున్నాయో శారీస్ అవన్నీ మొత్తం మీకు చాలా తక్కువ ప్రైజులకే మన భారత్ సిల్క్స్ అండ్ శారీస్ వ్యూవర్స్ కోసం అయితే కంపల్సరీ అయితే తీసుకొచ్చేసాం. చూడొచ్చు, ప్రతి శారీ గెటప్ అయితే వేరే ఉంటుంది, డిజైన్ కూడా వేరే ఉంటుంది. చూడొచ్చు, బార్డర్స్ అయితే మొత్తం మీకు మీడియం బార్డర్స్. ఎవరైతే రిక్వైర్మెంట్ చేస్తున్నారో మీడియం బార్డర్స్ కావాలన్న వాళ్ళకైతే ఇదైతే పర్ఫెక్ట్ శారీ అండి, ఎందుకంటే చాలా తక్కువ ప్రైస్లో అయితే తీసుకొచ్చేసాం. అండ్ దీని ప్రైస్ మీరు వినంగానే స్క్రీన్ షాట్ తీసుకుంటారు, అలాంటి ప్రైస్ మన వ్యూవర్స్ కోసం చెప్తున్నాం. అండ్ దీని ప్రైస్ వచ్చేసి మీకు
ఓన్లీ ₹2299.
ఓన్లీ 2290, 2290 రూపాయలు.
ఛాలెంజింగ్ ప్రైస్ ఇది.
చూడొచ్చు, మార్కెట్ నుంచి ఛాలెంజింగ్ ప్రైస్ అయితే ఇస్తున్నాం. 2299 రూపాయలకి మీకు ఇలాంటి శారీస్ మనం ప్రొవైడ్ చేస్తున్నాం. కంపల్సరీ ఇందులో నుంచి మీకు ఏదైనా నచ్చిందంటే సింగిల్ శారీ చెప్తున్నాను కదా, సింగిల్ శారీ కావాలన్నా కూడా మీరు కంపల్సరీ టిక్ చేయండి, స్క్రీన్ షాట్ తీసుకోండి. వాట్సాప్ నెంబర్స్ ఉన్నాయి స్క్రీన్ పైన, వాట్సాప్ చేయండి. ఎందుకంటే ఇవన్నీ చాలా ఫాస్ట్ మూవింగ్ ఐటమ్స్, మీరు లేట్ చేయకండి, కంపల్సరీ స్క్రీన్ షాట్ చేయండి, ఆర్డర్ చేయండి. ఇవే కాదు, వీడియో కోసం ఎవ్రీ వీడియోలో మనకు 4 to 5 designs మాత్రమే చూపించేస్తాం. ఎవ్రీ డే మన దగ్గర కొత్త కొత్త క్రియేషన్స్ అప్డేట్ అవుతూనే ఉంటాయి కాబట్టి కంపల్సరీ మన ఛానల్కి విజిట్ అవ్వండి. మన షాప్ కూడా విజిట్ అయితే ఎవ్రీడే కొత్త కొత్త క్రియేషన్స్ చూడొచ్చు. అండ్ ఇలాంటి రెగ్యులర్ అప్డేట్స్ కావాలంటే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, మన పేజ్కి ఫాలో చేయండి ఇన్స్టాగ్రామ్లో కూడా. అండ్ ఇంకేమైనా మీకు ఏమైనా రిక్వెస్ట్ ఉంటే కంపల్సరీ కమెంట్ చేయండి. అండ్ ఇంకేమన్నా మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే స్క్రీన్ పైన నెంబర్స్ ఉన్నాయి, ఎంక్వైరీస్ తీసుకోవచ్చు. అండ్ ఇలాంటి అప్డేట్స్ కావాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియో లాస్ట్ వరకు చూసినందుకు thank.